Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు Damu Balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జమ్మూ కాశ్మీర్లో Operation Keller స్టార్ట్ చేశారు ఇండియన్ ఆర్మీ. సో ఈ నేపథ్యంలో చాలా మంది టెర్రరిస్టులను కూడా పట్టుకున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా పెహల్గామ్ ఉగ్రదాడికి ఎవరైతే ప్లాన్ చేశారో అతన్ని కూడా పట్టేసుకున్నారు. అతనితో పాటు ఇంకో ఇద్దరు టెర్రరిస్టులను కూడా దొరికారు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అసలు ఏంటి Operation Keller, మరి ఇప్పటివరకు ఎంతమంది టెర్రరిస్టులను పట్టుకున్నారు, సో ఇది ఎంతవరకు వెళ్తుంది సార్?
యా, ఒక దాని ఏమంటారు, ఒక మైల్ స్టోన్ అయితే క్రియేట్ అయింది నిన్న ఆపరేషన్ కెల్లార్తో. ఒక జంప్ అని చెప్పొచ్చు. అంటే యాంటీ టెర్రరిస్టు యాక్టివిటీలో మన మిలిటరీ ఆపరేషన్లో నిన్న ఒక చాలా ఇంపార్టెంట్ మైల్ స్టోన్ని మన ఇండియన్ ఆర్మీ చేరుకోగలిగింది. అదేంటంటే నిన్న Operation Keller అని చేపట్టింది. ఇది షోపియన్ అని అక్కడ డిస్టిక్ ఉంటుంది జమ్మూ కాశ్మీర్లో. ఇది సౌత్ కాశ్మీర్లో ఉంటుంది అన్నమాట. అంటే సౌత్ కాశ్మీర్లోనే ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే సౌత్ కాశ్మీర్ అనేది ఎల్ఓసికి దగ్గరగా ఉంటుంది. షోపియన్ కానీ, తర్వాత పుల్వారా కానీ, అనంతనాగ్ కానీ, కుల్గామ్ కానీ ఈ ఏరియాల్లో ప్రధానంగా మనకి టెర్రరిస్ట్ యాక్టివిటీలు ఎక్కువ జరుగుతుంది. నిన్న వాళ్ళకి ఒక ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. రాష్ట్రీయ రైఫిల్స్ అని ఉంటుంది ఒక పారామిలిటరీ ఫోర్సు. ఈ రాష్ట్రీయ రైఫిల్స్కి సంబంధించి ఇంటెలిజెన్స్ నెట్వర్క్ కూడా ఒక యూనిట్ ఉంటుంది. ఆ యూనిట్ నుంచి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ అందింది. దాంతో జమ్మూ కాశ్మీర్ పోలీస్ అండ్ సిఆర్పిఎఫ్ జాయింట్గా కార్డన్ అండ్ సెర్చ్ అంటారు. కార్డన్ అండ్ సెర్చ్ అంటే మొత్తం ఒక ఏరియాలో టెర్రరిస్టులు ఉన్నారని వీళ్ళకి ఇన్ఫర్మేషన్ రావడంతో ఆ ఏరియాను మొత్తం వీళ్ళు రౌండప్ చేసి సెర్చ్ చేయడం అని దాన్ని కార్డన్ ఆఫ్ సెర్చ్ అంటారు. నిన్న నేను డీటెయిల్గా వివరించినాను సెర్చ్ మెథడ్స్ ఎట్లా ఎట్లా ఉంటాయని. సో అలాగా వీళ్ళు సెర్చ్ చేస్తున్నప్పుడు ఈ టెర్రరిస్టులు ఎదురుపడ్డారు. టెర్రరిస్టులు కాల్పులు జరిపారని చెప్తున్నారు. కాల్పులు చాలా హోరాహోరీగా జరిగాయి. ఎందుకంటే టెర్రరిస్టుల దగ్గర కూడా చాలా అడ్వాన్స్డ్ ఏకే ఫార్టీ సెవెన్ లాంటి వెపన్స్ ఉన్నాయి. దాంతో వీళ్ళు అటాక్ చేశారు మిలిటరీ వాళ్ళు కూడా రిటాలియేట్ చేశారు. ఈ క్రమంలో కొన్ని గంటల కాల్పుల తర్వాత కొంతమంది టెర్రరిస్టులు పారిపోయినట్టుగా తెలుస్తుంది. ఒక ముగ్గురు మాత్రం హతమయ్యారు. అందులో వెరీ వెరీ ఇంపార్టెంట్ వ్యక్తి షాహిద్ అహ్మద్ కొట్టాయ్. ఈ షాహిద్ అత్మా అహ్మద్ కొట్టాయ్ అనే వ్యక్తిని చంపడం అనేది ఒక పెద్ద మైలురాయిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇతను ఏ కేటగిరీలో ఏ కేటగిరీ టెర్రరిస్టులు అని ఒక లిస్ట్ ఉంటుంది మనకి, A category, B category, C category. అలాగా ఏ కేటగిరీలో ఉండే టెర్రరిస్టు ఇతను రెండు వేల ఇరవై మూడులో LET అంటారు, లష్కర్ ఈ తోయిబాలో జాయిన్ అయ్యాడు. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆగస్టు ఐదున Three seventy article three seventy రద్దు చేసి, ఆర్టికల్ త్రీ సెవెంటీ ఏం చెప్తుందంటే కాశ్మీర్కి ఒక ప్రత్యేక స్పెషల్ స్టేటస్ ఇచ్చింది. దాన్ని బీజేపీ గవర్నమెంట్ తీసేసింది, స్పెషల్ స్టేటస్ అవసరం లేదు కాశ్మీర్కి అని. సో అది రద్దు తర్వాత టెర్రరిస్ట్ యాక్టివిటీలు పెరిగాయి అన్నమాట. అందులో భాగంగా ఈ LET తరపున ఒక కొత్త ఆర్గనైజేషన్ని వాళ్ళు ఫామ్ చేశారు. దాని పేరే టీఆర్ఎఫ్, the resistance forum. ఈ టీఆర్ఎఫ్కి ఇతను ఆపరేషనల్ కమాండర్గా ఉంటున్నాడు, చీఫ్ ఆపరేషనల్ కమాండర్. సో ఇతను అతి తక్కువ కాలంలోనే ఆపరేషనల్ కమాండర్ స్థాయికి వెళ్ళిపోయాడు అనమాట. సో ఇతని ఆధ్వర్యంలోనే పహల్గామ్ అటాక్ అనేది మొత్తం ప్లాన్ చేసింది, దాన్ని ఎగ్జిక్యూట్ చేసిందంతా కూడా ఇతనే. కాకపోతే ఇతను ఆ స్పాట్లో లేడు. స్పాట్లో చంపిన వాళ్ళు నలుగురు ఉన్నారు, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం ఆ నలుగురు గురించి. షేక్ అసీం అసీం మూసా అండ్ అలీబాయ్, వీళ్ళిద్దరేమో పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు. అసీం మూసా అయితే పాకిస్తాన్ మిలిటరీలో స్పెషల్ ఫోర్సెస్లో పనిచేసిన వ్యక్తి. ఇతను ఈ అసాల్ట్ టీమ్ అంటారు. మామూలుగా ఎవరినైనా చంపడానికి బేసిక్గా రెండు టీమ్స్ ఉంటాయి, assault team and defence team. So ఈ అసాల్ట్ టీమ్ కమాండర్గా ఇతను ఉన్నాడు. ఈ నలుగురికి కమాండర్గా ఈ అసీం మూసా ఉన్నాడు. దాని సెకండ్ కమాండర్గా ఈ అలీబాయ్ ఉన్నాడు. వీళ్ళిద్దరు కూడా పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు. ఇక మిగతా ఇద్దరు ఆదిల్ కుషన్ తోప తోకర్ అని ఇతను కాశ్మీర్లో చాలా ఇంపార్టెంట్ టెర్రరిస్టు, ఆసిఫ్ ఫౌజీ ఇతను కూడా లోకల్ టెర్రరిస్టు. వీళ్ళు నలుగురేమో లోకల్, ఇద్దరేమో లోకల్, ఇద్దరేమో పాకిస్తాన్. అయితే ఈ పాల్గొనింది టోటల్గా ఈ ఆపరేషన్లో ఇంకొక ముగ్గురు కూడా ఉన్నారు. ఈ ముగ్గురు స్పాట్లోకి రాలేదు, వెనక బ్యాక్గ్రౌండ్లో ఉన్నారు. వీళ్ళు మేబీ డిఫెన్స్ స్క్వాడ్గా పనిచేసి ఉండొచ్చు. అయితే ఈ ఆపరేషన్ని డిజైన్ చేసింది, ప్లాన్ చేసింది, ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి ఏం చెప్పింది మొత్తం కూడా చూసుకునింది వచ్చి ఈ కుట్టాయి అనమాట, షాహిద్ అహ్మద్ కుట్టాయి. అతను నిన్న ఎన్కౌంటర్లో చనిపోయినాడు. ఇతను గతంలో కూడా డానిష్ రిసార్ట్లో, కాశ్మీర్లో ఉండే డానిష్ రిసార్ట్ మీద అటాక్ చేశాడు. అప్పుడు ఇద్దరు జర్మన్ టూరిస్టులు గాయపడ్డారు. ఒక బీజేపీ సర్పంచ్ని కూడా ఇతను గతంలో చంపేశాడు అనమాట. ఎవరు? ఈ కుట్టాయి అనే అతను. సో ఇతను వెరీ ఇంపార్టెంట్ టెర్రరిస్టు. ఇతన్ని చంపడం అనేది ఒక పెద్ద విజయంగా మనం చెప్పుకోవచ్చు. Operation Keller అనేది ఒక సక్సెస్ఫుల్గా జరిగినట్టుగా చెప్పుకోవచ్చు. ఇది ఆగదు, ఇంకా కంటిన్యూ అవుతుంది. ఆల్రెడీ ఈ కుట్టాయిని గతంలోనూ గుర్తించారు, వాళ్ళ ఇల్లు కూడా కూలగొట్టారు. ఇప్పటి వరకు టెర్రరిస్టులు అని వీళ్ళు ఎవరైతే టెర్రరిస్టులుగా గుర్తించారో వాళ్ళ దాదాపు పదమూడు మంది టెర్రరిస్టులు కాశ్మీర్లో లోకల్గా ఉన్న టెర్రరిస్టుల ఇండ్లను కూడా వీళ్ళు కూల్చారు. ఈ కుట్టాయిది కూడా అక్కడే ఊరు చోటిపుర హరిపోర అనే దగ్గర చోటిపుర అనే గ్రామం ఈ అబ్బాయిది కూడా, కుట్టాయిది. సో ఇతనికి ఇంకా మిగతా డీటెయిల్స్ తెలియట్లేదు, ఇంకా ఆర్మీ చెప్పాల్సి ఉంది మిగతా డీటెయిల్స్. ఇప్పటివరకు అందుతున్న డీటెయిల్స్ ప్రకారం అయితే ఇతను ఎల్ LET Lashkar ఏ తోయిబాలో ట్రైన్ అప్ అయ్యి ఇండియాలోకి అడుగుపెట్టాడు. అంటే ఇండియా నుంచి అక్కడికి వెళ్ళి అక్కడ ట్రైన్ అప్ అయ్యి మళ్ళీ ఇండియాలోకి వచ్చాడు. ఇతను చాలా మందిని రిక్రూట్ చేసి ఈ టీఆర్ఎఫ్ అనేది ఇతను టీఆర్ఎఫ్లో ఒక ఇంపార్టెంట్ రోల్. టీఆర్ఎఫ్ని ఇతను స్థాపించలేదు, టీఆర్ఎఫ్ని టీఆర్ఎఫ్ని స్థాపించింది కానీ టీఆర్ఎఫ్ చీఫ్ కానీ షేక్ సజ్జద్ గుల్ అనే ఒక టెర్రరిస్టు, అతనైతే ఇంకా దొరకలేదు మనకి. అతను మొత్తం టీఆర్ఎస్ ఈ టీఆర్ఎఫ్ని టీఆర్ఎఫ్ అని చెప్పాను కదా, రెసిస్టెన్స్ ఫ్రంట్, ఈ the resistance front chief అయితే ఈ గుల్ అనే టెర్రరిస్టు. బట్ దీంట్లో చీఫ్ ఆపరేటివ్ కమాండర్గా ఉంటున్న ఈ కుట్టాయిని చంపడం అనేది ఒక పెద్ద స్థాయి చెప్పుకోవచ్చు. అయితే టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్లు జనరల్గా LET ఎలా ఉంటుందంటే వాళ్ళకి మన ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ కానీ చూసుకుంటే వాళ్ళకి సెంట్రల్ లీడర్షిప్ ఉంటుంది. ఫస్ట్ టాప్ అంటే సెంట్రల్ లీడర్షిప్ ఉంటుంది. దీన్నే మర్కజ్ ఈ తైబా అని పిలుస్తారు. మన మురిద్కే అటాక్, మురిద్కే బహవల్పూర్, ఈ రెండు ఇంపార్టెంట్. బహవల్పూర్లేమో జైషే ఈ మహమ్మద్ స్థావరం, మురిద్కేలేమో ఎల్ LET స్థావరం, లష్కర్ ఏ తోయిబా. ఈ లష్కర్ ఏ తోయిబాలో ఉండే సెంట్రల్ లీడర్షిప్ వచ్చి మర్కజ్ ఈ తోయిబా అంటారు, అది మురిద్కేలో ఉండింది. ఇక రెండవ స్ట్రక్చర్లో రెండవ లెవెల్ ఏంటంటే ఆపరేషనల్ వింగ్ ఉంటుంది. దీన్ని జిహాదీ తంజీమ్ అని పిలుస్తారు. ఈ ఆపరేషనల్ వింగ్ ఇది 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 బేసిక్గా ఏంటంటే ఆపరేషన్స్కి సంబంధించి, అంటే ఏదన్నా యాక్షన్స్ చేయాలన్నా ఆపరేషన్స్ ఏం ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఇవన్నీ ఆ ట్రైనింగ్ ఎలా ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఆపరేషనల్ వింగ్ అనేది చూస్తుంది. మూడవది లాజిస్టిక్ అండ్ సపోర్ట్ వింగ్. ఈ లాజిస్టిక్ అండ్ సపోర్ట్ వింగ్ వెపన్స్ని ఎట్లా ప్రొక్యూర్ చేయాలి, వెపన్స్కి సంబంధించి ఏ కైండ్ ఆఫ్ వెపన్స్ ప్రొక్యూర్ చేయాలి, ట్రైనింగ్ అప్పుడు ఏ కైండ్ ఆఫ్ వెపన్స్ యూజ్ చేయాలి, అమ్యునిషన్ ఏంటి, ఇవన్నీ కూడా చూసుకుంటుంది. వీళ్ళకి ఓజీడబ్ల్యూ అనే ఒక ఇది కూడా ఉంటుంది ఈ ఈ లాజిస్టిక్స్లో. ఓజీడబ్ల్యూ అంటే ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ అంటారు. అట్లాగే స్లీపర్ సెల్స్ కూడా దీని కిందకే వస్తుంది. అంటే ఆపరేషనల్ వింగ్ వాళ్ళే స్లీపర్ సెల్స్ని కూడా ఫామ్ చేసుకుంటారు అనమాట. ఇక నాలుగవది ఫైనాన్షియల్ వింగ్. వీళ్ళు ఏం చేస్తారంటే నేషనల్ ఇంటర్నేషనల్గా ఫండ్స్ని కలెక్ట్ చేయడం, ఆ ఫండ్స్ని దేని దేనికి ఎట్లా వాడాలి అలాట్ చేసుకోవడం, ఇవన్నీ కూడా ఫైనాన్షియల్ వింగ్ అనేది చూసుకుంటుంది. ఐదవది ప్రాపగండా అండ్ రిక్రూట్మెంట్ వింగ్. వీళ్ళకి ఏంటంటే నిరంతరం కుర్రవాళ్ళని బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళని దీంట్లోకి తీసుకురావాలి, ఈ ఈ టెర్రరిస్ట్ మూమెంట్లోకి. అందుకని వీళ్ళు పేద ముస్లిం కుర్రవాళ్ళ మీద ఫోకస్ చేసి ముఖ్యంగా యంగ్ కుర్రవాళ్ళు పదహ పదిహేడు పదహారు ఏ ఈ రేంజ్ టీనేజ్ కుర్రవాళ్ళని మీద కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళకి మసీదుల్లోను మిగతా చోట్ల ఎక్కడెక్కడైతే వాళ్ళు కాంగ్రిగేట్ అవుతుంటారో అక్కడంతా వీళ్ళు కొంతమందిని ఏర్పాటు చేసుకుని వీళ్ళకి బ్రెయిన్ వాష్ చేసి అందులో యాక్టివ్గా ఎవరున్నారో వాళ్ళని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి కొంత డబ్బులు అవన్నీ కూడా వాళ్ళ ఖర్చులకి ఇచ్చి వాళ్ళని బ్రెయిన్ వాష్ చేసి మెల్లమెల్లగా వాళ్ళని రిక్రూట్ చేసుకుంటారు. మనకు కూడా అందుకనే ఓల్డ్ సిటీలో పేదవాళ్ళు కావచ్చు, ఇట్లా మక్తా కావచ్చు, ఇలాంటి ముస్లిం స్లమ్స్ ఎక్కడ ఉంటే అక్కడ వీళ్ళు ఫోకస్ చేస్తుంటారు. ఎందుకంటే పేదరికం ఉన్న చోట వాళ్ళకి అసంతృప్తి ఉంటుంది, కోపం ఉంటుంది, యాంగర్ ఉంటుంది. దాంట్లో నుంచి వాళ్ళకి ఈ హిందూ దీనివల్లే మీకు ఇది జరుగుతుంది, మనకి ఇస్లామిస్టు రాజ్యం ఇంపార్టెంటు, దానికోసం మనం పోరాడాలి అన్న ఒక ఇది ఉంటుంది. రెండోది ఆ స్థాయి కుర్రవాళ్ళలో ఒక ఐడియలిజం, ఏదో చేయాలి సాధించాలని ఒక ఐడియలిజం ఉంటుంది, సోషల్ యాంగర్ ఉంటుంది, దాన్ని వీళ్ళు ఉపయోగించుకుంటారు అనమాట. ఇక ఆరవది ప్రాక్సీ గ్రూప్స్. ఇప్పుడు చెప్పిన టీఆర్ఎఫ్ లాంటిది రకరకాల మారు పేర్లతో చిన్న చిన్న గ్రూప్స్ని వీళ్ళు ఫామ్ చేస్తుంటారు. అవి లీగల్గా ఉండొచ్చు, ఇల్లీగల్గా ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు LET అనేది ఇంటర్నేషనల్గా టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్గా డిక్లేర్ చేసేస్తారు కాబట్టి అది ఆ పేరుతో పనిచేయడం కష్టం కాబట్టి వేరే వేరే పేర్లు పెట్టుకొని దీన్నే కవర్ ఆర్గనైజేషన్స్, ముసుగు సంస్థలను కూడా పిలుస్తుంటారు. మావోయిస్టులు కూడా ఇలాంటివి చేస్తారు. ఇక లాస్ట్ది ఇంటర్నేషనల్ నెట్వర్క్. ఇంటర్నేషనల్ నెట్వర్క్ కూడా టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ వివిధ దేశాల్లో పెట్టుకుంటారు. ఎందుకంటే ఈ ఇస్లామిస్టు రాజ్యం తేవాలనే కాన్సెప్టుతో అనేక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ ఇంటర్నేషనల్గా పనిచేస్తున్నాయి కాబట్టి వాళ్ళతో కూడా లింక్స్ పెట్టుకోవడం, ఎక్కడైనా విదేశాల్లో అటాక్ చేయాలనుకున్న.